హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేను గుత్తి వంకాయ మసాలా కర్రీ చేస్తున్నా. అంటే మసాలా అంటే ఎక్కువ ఏం మసాలా వేయలేదు, జస్ట్ కొద్ది కొద్దిగా వేసుకున్నాను అంతే. వేయించిన పల్లీలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి, టమోటా, ఉల్లిపాయ ముక్కలు కొంచెం కొంచెం వేసానండి. అది మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా కారం వేసానండి. అంటే మా బాబుకి లంచ్ బాక్స్ లేకనేసి కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టాను లాస్ట్లో. తర్వాత వంకాయలన్నీ పుచ్చులు లేకుండా చూసి కోసుకున్న తర్వాత ఆ ముక్కలకి కొద్దిగా మనం ఇందాక మసాలా వేసుకున్నాం కదండి, ఆ మసాలా అంతా పట్టించానండి. పట్టించి ఒక బాండిల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని తాలింపు గింజలు కూడా వేసుకొని బాగా చిటపట్లాడిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదా వంకాయల మసాలా అంతా వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆ ఫ్రై చేసుకున్నాక కొద్ది కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించిన తర్వాత ఇందాక కొద్దిగా మసాలా అంతా మిగిలింది కదా, ఆ మసాలా కూడా అంతా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు రసం కూడా వేసానండి. వేసుకొని ఒక 15 నిమిషాల దాకా ఉడకబెట్టుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని దించుకుంటే ఎంతో టేస్టీగా భలే వచ్చిందండి మసాలా గుత్తి వంకాయ కర్రీ.